శ్రీహక్కకి సీరియస్గా ఉందని చెప్పి అవని ఆటోలో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా ఒక కారు వచ్చి అవని వెళ్తున్న ఆటోకి అడ్డుగా పెడతారు. ఆటో డ్రైవర్ దిగి ఏ బాబు కారు అడ్డు తీ అని చెప్తూ ఉంటాడు. ఏ బాబు అర్జెంటుగా మేము బయటికి వెళ్ళాలి, కారు అడ్డు తీయి అని ఆటో అవని అవని కూడా ఆటో దిగి చెప్తూ ఉంటే అప్పుడే వెనక నుండి ఎవరో వచ్చి అవని నోటిని గట్టిగా మూస్తారు. అవనిని తీసుకొని ఒక గదిలో పడేస్తారు. ఏ ఎవరు నువ్వు అని అవని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు వికాస్ బయటికి వస్తాడు. నువ్వా? అవతల నా భర్తకు సీరియస్గా ఉంది, అర్జెంటుగా నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నన్ను వదిలి వికాస్ అని అవని అడుగుతూ ఉంటుంది. నేను జైలు నుండి తప్పించుకుందే నీకోసం, నిన్ను పంపిస్తాను, కానీ నీ భర్త దగ్గరికి కాదు, ఏకంగా పైలోకానికే అని వికాస్ కత్తి తీసుకొని అవని దగ్గరికి వస్తూ ఉంటాడు.